రాజంపేటలోని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మసీదు కమిటీలతో కొత్త ప్రత్యేక సమావేశం నిర్వహించబడింది. Assistant superintendent of police Manoj Ramdhan Hegde ఆధ్వర్యంలో ఈ సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాజంపేట పట్టణంలోని వివిధ మసీదుల కమిటీ సభ్యులు పాల్గొన్నారు. వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదించబడిన నేపథ్యంలో ఏవైనా నిరసన కార్యక్రమాలు చేపట్టే ముందు తప్పనిసరిగా పోలీస్ శాఖ దృష్టికి తీసుకురావాలని ఏఎస్పీ స్పష్టంగా సూచించారు. అలాగే శాంతి భద్రతలు కాపాడటం అందరి బాధ్యత అని పేర్కొంటూ మత సామరస్యాన్ని కాపాడే విధంగా వ్యవహరించాలని కమిటీ సభ్యులను కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ పి రాజా, పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీలక్ష్మి ప్రసాద్తో పాటు మసీద్ కమిటీల ప్రధాన సభ్యులు హాజరయ్యారు. సమీక్షలో అన్ని వర్గాల మధ్య పరస్పర విశ్వాసం పెంచే దిశగా చర్యలు సాగినట్టు సమాచారం.